జనరల్ బాడీ మీటింగ్లు రెగ్యులర్గా పెట్టాలి. తెలుగుదేశంలోకి వచ్చినమైంది, ఎందుకంటే తెలుగుదేశంలోకి వచ్చిన వాళ్ళకి అది ఉంటుంది. జనరల్ బాడీ మీటింగ్లు ఉండాలి, రెగ్యులర్గా కలవాలి, రెగ్యులర్గా ముచ్చట పెట్టాలి, డైరీ రాయాలి, ఇవన్నీ ఉంటాయి, అంతేనా? సో అదే పద్ధతుల్లో మనం కూడా పెట్టుకుందాం. ఇక ఎవడెవడో మాట్లాడతాడు తలమాసినోడు, ఒకడు అంటాడు బీఆర్ఎస్ ఉండనే ఉండదు బీజేపీలో పోతుంది అంటాడు. మనకేం కర్మ, నాకు అర్థం కాదు. తెలంగాణ ఉన్నంత కాలం ఈ గులాబీ కండువా ఉంటుంది, బరాబర్ ఉంటుంది ఖచ్చితంగా. ఈ రెండు పార్టీలకు 3 చెర్ల నీళ్ళు తాగిచ్చి మళ్ళొక్కసారి డంకా బజాయించి కేసీఆర్ గారిని ముఖ్యమంత్రి చేసుకుందాం, మన రాష్ట్రాన్ని కాపాడుకుందాం. జై తెలంగాణ. ఇప్పుడు పెద్దలు కుసరు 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 పెద్దలు కొంతమంది మాజీ సర్పంచులు ఇంకా సీనియర్ నాయకులు చేరుతా ఉన్నారు. పూడూరు సర్పంచ్ నరసింహారెడ్డి గారు, రంగాపురం సూరప్ప గారు, పరిగి బసిరెడ్డిపల్లి సర్పంచ్ గారు, మైపాల్ రెడ్డి పూడూరు, తాజుద్దీన్ గారు, బాలునాయక్ గారు, సత్యనారాయణ రెడ్డి గారు మాదారం నుంచి, ఇంకా మిగతా మిత్రులు కూడా చాలామంది పేర్లున్నాయి. వాళ్ళందరికీ స్వాగతం. జర ఒక్క లైన్లోకి వెళ్ళి వస్తే బెటరు. మీ అందరికీ మళ్ళీ ఒకసారి నమస్కారం. జై తెలంగాణ.